మనం చూసుకున్నట్లయితే నేటి నుంచి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఆందోళన. వేతనాల పెంపు, సమస్యల పరిష్కారం కోసం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఆందోళనకు సిద్ధమయ్యారు.
రెండు చేతులకే తాగుతాను.
జీవో నెంబర్ 36 ప్రకారం కేటగిరీల వారీగా వేతనాలు పెంచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు నుంచి 14వ తేదీ వరకు కూడా పలు నిరసన కార్యక్రమాలు తలపెట్టనున్నారు. ఈ నెల 15 మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో చెలో విజయవాడ నిర్వహించనున్నారు. ఈ మేరకు సిడిఎంఏ సంపత్ కుమార్కు నోటీసులు కూడా అందజేసినట్లు యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులైతే రామ్ నాయకులు పోరు మామిళ్ళ సుబ్బారాయుడు ఒక ప్రకటనలో తెలిపారనమాట. సో మొత్తం మీద ఈ రోజు నుంచి అయితే 14వ తారీఖు వరకు కూడా ఆందోళనలు అయితే జరుగుతున్నాయి ఈ ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మన ఛానల్లో ఏ అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఎందుకంటే కేవలం ఉద్యోగులకు సంబంధించిన ఏకైక ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఛానల్ అనమాట ఇది.